Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 43వ కీర్తన 5వ వచనము. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా ప్రతి క్రైస్తవుడు తనని తాను దేవుని వాగ్దానములను, వాక్యములను బట్టి బలపరుచుకోవలసిన అవసరము ఎంతైనా ఉంది. అనేక మంది అన్యులు తమ ప్రాణములను ఈ లోకాన్ని అనుభవించుటకు వాళ్ళు బలపరుచుకుంటూ ఉంటే, ఆత్మీయమైనటువంటి మీరు దేవుని యొక్క శ్రమలను ఎదుర్కోవడానికి, దేవుని యొక్క పరీక్షలను ఎదుర్కోవడానికి, సైతాను యొక్క శోధనను జయించడానికి ప్రతి దినమున తమ ప్రాణములతో మాట్లాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు భక్తులు తమ ప్రాణములతో మాట్లాడుకున్నారు వాళ్ళు. ఈరోజు అనేక మందిలో నిరీక్షణ లేదు, ఓపిక లేదు, ఒక వెయిట్ చేసేటువంటి పరిస్థితులు లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, అస్సలు వెయిట్ చేయలేకపోతున్నారు ఏ విషయంలో కూడా. అది ఉద్యోగము కానీ, వ్యాపారము కానీ, మ్యారేజ్ కానీ, బిడ్డలు కానీ, అభివృద్ధి కానీ, అన్ని విషయాల్లో తొందర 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 తొందర, త్వరగా అన్నీ అయిపోవాలి, ఇలా ఉంది పరిస్థితి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఒక గొప్పది మనం పొందుకోవాలని అంటే, ఉన్నతమైనటువంటిది పొందుకోవాలి అని అంటే, ఆశీర్వాదమును పొందుకోవాలి అని అంటే మనము నిరీక్షించేటువంటి వారముగా ఉండాలి. ప్రాణాలు కలవరపడకూడదు, తొందరపడకూడదు. ఆయన కొరకు ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి మనము ముందుకు కొనసాగాలి. స్తుతించేటువంటి వారముగానే ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు స్తుతించేటువంటి వారుగా మీరు ఉంటారో ఆయన ఆనందించి అద్భుత కార్యాలు చేసే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మీ ప్రాణాలు ఈరోజు కృంగిపోయి ఉన్నాయేమో, తొందరపడుతున్నాయేమో, ఏది చేయాలో అర్థం కాక కన్ఫ్యూషన్లో ఉన్నారేమో. ఒకవేళ తొందరపాటులో తప్పుడు నిర్ణయాలు ఒకవేళ తీసుకోవచ్చేమో. ప్రియ దేవుని బిడ్డలారా, తిరిగి దాన్ని సరిచేసుకోలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోవచ్చు. జాగ్రత్త. ప్రభువారు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము, మీరు నాయందు నిరీక్షణ నమ్మిక ఉంచండి, నేను మీ కార్యాలు చేస్తాను. తొందరపడవద్దు, కలవరపడవద్దు, మీ ప్రాణాలు కృంగిపోవద్దు. ప్రతిదినమున వాగ్దానములతో, వాక్యములతో, దేవుని స్తుతి గానములతో మిమ్మల్ని మీరు బలపరుచుకొని నా కొరకు నిరీక్షించండి, నేను గొప్ప కార్యాలు చేస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది నిరీక్షణ లేక, వెయిట్ చేయలేక అనేక మంది ప్రాణాలు తీసుకునేటువంటి భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. ప్రాణాలు తీసేటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ మట్టుకు మీరైతే సంపూర్ణ శాంతితో, సమాధానముతో ప్రభు యందు కలవరపడకుండా ముందుకు వెళ్ళండి. దేవుడు గొప్ప కార్యాలు చేయబోచు ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ కలవరంలో ఉన్నారో మీకు తెలుసు ప్రవ్వా. మీ హృదయాలను కలవరపడనీయకుడే అని వాగ్దానమిచ్చిన శాంతి దూతవు నీవు నాయన. అయ్యా, శాంతికి కర్తవు, సమాధానానికి కర్తరు మీరు ప్రవ్వా. యేసయ్యా, నీకు వందనాలు ప్రవ్వా. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి కలవరాన్ని యేసునామమున తొలగించుదురుగాక. అయ్యా, వారు ఏ విషయాల్లో తొందరపడకుండా మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడానికి సహాయము చేయండి ప్రవ్వా. అయ్యా, మిమ్మల్ని స్తుతించేటువంటి అనుభవాన్ని దయచేయండి. మీరే దేవుడిగా, రక్షకుడిగా మా బిడ్డలందరికీ ఉండి మీరే సహాయము చేయమని, అయ్యా వారి అవసరాలను, కొరతలను తీర్చి ఈ దినకాలం అంతయు కాపాడి సంరక్షించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానము దీవెనలతో మీరే సమృద్ధిగా ప్రతి బిడ్డను దీవించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.